Shadist Bharta episode 3. Hi friends, welcome to our channel MadhuTelugu Stories. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్దాం. నాకెందుకో తల తిరుగుతున్నట్లు చాలా నీరసంగాను అనిపించింది. ఆనంద్ కన్నా 5-6 ఏళ్ళు పెద్దయి ఉంటుందావిడ, ఇంకా ఎక్కువేనేమో కూడాను. ఈ పరిచయం సంబంధం దాకా ఎలా వచ్చింది? ఇదంతా తెలిసి ఆవిడ మీద ఈ ఇంటి మనుషులు ఇంత ఆప్యాయత కురిపించడం ఏమిటి? నా మనసుని కుదిపేస్తున్న సమస్య ఆమె అందం. ఆమె మాట్లాడుతుంటేనో నడుస్తుంటేనో ఇంత అందంగా ఉంది, ఇక బెడ్ మీద ఎలా ఉంటుందో. ఆనంద్కి ఆమె శరీరంలో ప్రతి రహస్యం తెలుసు. ఆమెకి అతని ప్రతి అణువు పరిచయం. అతనికి స్త్రీ అంటే ఏమిటో తెలిసింది ఆమె ద్వారానే. అది తలుచుకోగానే నా తల పగిలిపోయింది. ఎక్కడో ఉందని తెలియడం వేరు, సవతిని కల్లారా చూడడం వేరు. అందుకేనేమో నన్ను అంతఃపురం లాంటి ఇంటిలోకి విసిరి పారేశారు. లివింగ్ రూమ్లో పైన తగిలి ఉన్న చచ్చిన జింక మొహంలా నేను అలంకరణార్థం ఈ ఇంట్లో ఉంచబడ్డాను. ఆమె ఎంత దర్పంగా, అందంగా, ఉత్సాహంగా, సంతోషంగా ఉంది. మరి నేను పెళ్ళైన నెల తర్వాత నా వివాహ విషయంలో నేను తప్పు చేశాను అనిపించింది. అప్పట్లో ఏ ఉద్యోగం దొరకక అమ్మమ్మని పోషించాల్సిన బాధ్యత, సమాజంలో ఎదురయ్యే సూటిపోటి మాటలకి తట్టుకోవడం వంటి సమస్యలు ఉండడంతో ఇవన్నీ పరిష్కరించే సులువైన మార్గం ఇదే అనుకున్నాను. ఇప్పుడు కడుపు నిండా తిండి, కోరిన బట్ట, పని లేకపోవడం వలన ఈ విషయం గూర్చి ఆలోచిస్తూ ఉన్నాను అనిపించింది. ఇంటికొచ్చేసరికి మాధవి ఉత్తరం వచ్చి ఉంది. దానిలో అది నా కొత్త కాపురం గురించి వివరాలు అడిగింది. ఆనంద్ మనస్తత్వం, అతని అభిరుచులు, ప్రవర్తన మొదలైన విషయాల గురించి వ్రాయాలని అడిగింది. అందులో ఏ ఒక్క విషయం గురించి తెలియని నేను ఏమని వ్రాయను? మాధవికి ఉత్తరంలో నేను నా సవతిని చూశాను. డింపుల్ కపాడియాకి ఒక మెట్టు ఎక్కువగాను, రేఖాకి ఒక మెట్టు తక్కువగాను ఉంది అని వ్రాశాను. ఆ తర్వాత ఎందుకో దుఃఖం ఆపుకోలేక చాలాసేపు ఏడ్చాను. ఆనంద్ ఆ రాత్రి ఇంటికే రాలేదు. అత్తయ్య ఫోన్ చేసి కొత్త రకం నగలేవో ఆర్డర్ ఇవ్వాలి, రేపు రెడీగా ఉండు, నేను వచ్చి తీసుకెళ్తాను అని చెప్పింది. నాకు మొదటిసారిగా ఆ రోజు నాకు కావాల్సినవి లోహాలు, రాళ్ళు కాదు, నీ కొడుకు. నా వయసే ఉన్న నీ కూతురు ఈ టైంలో ఏం చేస్తుందో అడిగి తెలుసుకో అని అరవాలనిపించింది. ఇంతలో అమ్మమ్మకి ఆయాసం ఎక్కువగా ఉంది, రేపు మామయ్య కార్డియాలజిస్ట్కి చూపిస్తానన్నారు అంది. నా నోరు టక్కున మూసుకుపోయింది. అమ్మమ్మ ఆవిడ తురఫ్ ముక్క. నేను కృతజ్ఞత చూపించడం తప్ప ఇంకేమీ అనలేను. Thanks అత్తయ్య అన్నాను. అది మా బాధ్యత. నువ్వు ఈ మధ్య చిక్కినట్టు కనిపిస్తున్నావట, మామయ్య చాలా దిగులు పడ్డారు, ఒకసారి డాక్టర్కి చూపించమన్నారు అంది.
పాపం మామయ్య నా గురించి చాలా దిగులు పడుతున్నారు. కానీ వ్యాపారంలో పార్ట్నర్తో గొడవలు రాకుండా అతని భార్యకి వీళ్ళకి తన కొడుకుని సప్లై చేస్తాడు. ఈయన సరే, మరి ఆయన మనస్తత్వాన్ని ఏమనాలి? భార్యకి అన్ని కొనిపెట్టినట్టే అది కొనిపెడుతున్నాడా? ఆ ప్రశ్నకి సమాధానం చాలా తెలివిగా నాకు స్ఫురించింది. ఇంట్లో కోడలు ఉండడం వీళ్ళకి ఎంత ప్రెస్టేజ్ ఇష్యూనో ఆయనకి ఇంట్లో భార్య ఉండడం అంతే. గొప్పవాళ్ళు కదా, ప్రెస్టేజ్ కోసం ఏదైనా డబ్బుతో కొంటారు. కోట్లల్లో నడిచే వ్యాపారాన్ని. అందుకే మామయ్య ఆయన సర్దుకుని నడిపిస్తున్నారు. సో నష్టపోయింది మాత్రం నేనొక్కతినే. మాధవి జవాబుకి బదులుగా తనే వచ్చేసింది. ఆనంద్ థాయిలాండ్ వెళ్ళాడు. వెంట ఆవిడ కూడా వెళ్ళే ఉంటుంది. నేను దాన్ని చూసి చాలా సంతోషించాను. అది మాత్రం సంతోషించలేదు. ఆ లోతుకి పోయిన చెక్కిళ్ళు, కళ్ళ నిండా వలయాలు, ఏమిటే ఈ బతుకు అంది. నాకేం తక్కువైందే? బీరువా తీసి నా నగలు చీరలు చూపించాను. ఆడవాళ్ళు వీటి కోసం ఎంత పిచ్చి పడతారో తెలుసా అన్నాను నవ్వుతూ. కానీ నా చెక్కిళ్ళ మీద నుండి నీళ్లు కారి గుండెల్ని తడుపుతుంటే తెలిసింది నేను ఏడుస్తున్నానని. మాధవి నన్ను దగ్గరికి తీసుకుని, సుమా, ఆనంద్ నువ్వు ఒకే బెడ్రూమ్లో పడుకుంటున్నారా అని అడిగింది. నేను విరక్తిగా నవ్వాను. అసలు నైట్స్ ఇంట్లో ఉంటే కదా పడుకోవడానికి. ఇలా చెప్పడం నిజానికి నా స్వభావానికి విరుద్ధం అనుకో. కానీ నువ్వు అతగాడితోనే జీవితాంతం కలిసి ఉండాలనుకుంటున్నావు కాబట్టి చెబుతున్నా. వయసులో ఉన్న ఆడపిల్లని చూసి మగాడు టెంప్ట్ అవ్వడం చాలా ఈజీ. ట్రై చెయ్యి. అతన్ని ఆవిడ ప్రభావం నుంచి తప్పించి నెమ్మదిగా నీ దారికి తెచ్చుకోవడానికి అదొక్కటే మార్గం. టెంప్టింగ్ హనీ అంది. ఎలా అన్నట్లు చిన్నగా చూశాను. చూడు, ఆఫీస్లో, బస్టాప్లలో కాలు తగిలితే చాలు సినిమా హాళ్లలో ఈ మగాళ్ళు సులభంగా టెంప్ట్ అయిపోతూ ఉంటారు. అలాంటిది ఇంట్లో ఉన్న తన మనిషిని ఎందుకు వదిలేస్తున్నాడు? అగ్నిసాక్షిగా పెళ్లాడిన వాడే అవకాశం దొరకగానే ఈ విషయంలో భార్యని మోసం చేస్తాడే. అటువంటిది ఆవిడ పట్ల ఇతనెందుకంత నిజాయితీగా ఉంటున్నాడు? ఆలోచించు అంది. 5 స్టార్ హోటల్లో తినేవాడు పాక హోటల్లో గుమగుమలు చూసి ఎందుకు ఆశపడతాడు అన్నాను. ఆకలిస్తే అదే అత్యంత రుచి కాబట్టి అంది. ఇంకో మార్గం లేనప్పుడు అని గుర్తు చేశాను. ఆ విషయం గురించి అప్పటికే ఒక పెళ్లి కాని పిల్లతో చాలా అసహ్యంగా మాట్లాడేశాను అనిపించి ఇంకా ఈ టాపిక్ ఆపేసి బయలుదేరు, బయట ఎక్కడైనా లంచ్ చేద్దాం అన్నాను. మాధవి కొద్దిసేపట్లోనే మామూలు మాధవైపోయి జోక్స్ చెప్పి నన్ను నవ్వించింది. అది చెప్పే జోక్స్ విని నవ్వుతూనే కావాల్సిన పదార్థాలకి ఆర్డర్ ఇచ్చాను. అంతలో నా కళ్ళు దూరంగా కార్నర్ టేబుల్ దగ్గర కూర్చున్న ఆనంద్ ప్రియంవద మీద పడ్డాయి. అంటే థాయిలాండ్ నుంచి వచ్చేశారా? మరి ఇంటికి రాలేదే? అత్తయ్య ప్రొద్దుట ఫోన్ చేసినప్పుడు కూడా మాట మాత్రంగానైనా అనలేదే? వాళ్ళకి తెలిసి ఉండదా అని ఆలోచిస్తూ ఉండిపోయాను. సూప్ చల్లారిపోతుంది అని మాధవి చేతి మీద కొట్టింది. ఆ అని తెప్పరిల్లి సూప్ సిప్ చేశాను. బావుందా అని అడిగింది. ఆ అన్నాను. ఏమిటి సూపా నీ సవత అని అడిగింది. నేను షాక్ తిన్నాను. నేను రాగానే చూశానులే, పర్వాలేదు అని అంది.
ఇలాంటి వాటన్నిటికీ నీ గుండె తట్టుకోవాలి అంటే ఒకింత బండరాయి అయిపోవాలి. అప్పుడు ఏ స్పందన ఉండదు అంది. నా కన్నీళ్లు ఇంకా ఆగలేమంటూ బయటకు దూకాయి. వద్దే, సూప్లో ఉప్పు ఎక్కువైతే బావుండదు. కన్నీళ్లు కార్చకు, పైగా కాస్త రేషన్గా వాడడం నేర్చుకో. అవి నిత్యావసర వస్తువు కదా అంది. నేను బాధగా చూశాను. ప్రియంవద ఆనంద్ లేచి వెళ్తున్నారు. అతను ఆమె చెప్పేది శ్రద్ధగా వింటూ తల ఊపుతున్నాడు. ఆమె ఆగి అతని ముక్కు పట్టి ఊపి ఏదో అని నవ్వుతోంది. అంత చనువుగా నేను జీవితంలో అతనితో ప్రవర్తించలేనేమో. భోజనం చెయ్యి, ఏం చేయాలో తర్వాత ఆలోచిద్దాం అంది మాధవి. ఏం చేయగలం నిస్పృహగా అన్నాను. కోర్టుకి ఎక్కొచ్చు వెంటనే చెప్పింది. ఆ అని కంగారు పడ్డాను. భార్య కానీ భర్త కానీ శారీరకమైన అవసరం పార్ట్నర్కి తీర్చకుండా వేరొకరితో తీర్చుకుంటున్నట్లయితే కేసు పెట్టి నష్టపరిహారం పొందవచ్చు అంది. కన్నీళ్లతో దాని మొహంలోకి చూస్తున్న నాకు ఒక విషయం స్ఫురించి నవ్వొచ్చింది. చిన్నగా నవ్వుతున్న నేను పొలమారేదాకా నవ్వాను. మాధవి భయంగా చూసింది, నాకు పిచ్చెక్కిందేమోనని. దానికి అనుమానం వచ్చినట్టుంది. ఏమైందే అని అడిగింది. కోర్టు నష్టపరిహారం డబ్బు రూపంలో కట్టిస్తుందా లేక అంటూ మళ్ళీ నవ్వాను. అది నా వైపు జాలిగా చూస్తూ ఉండిపోయింది. బెడ్ లైట్ వెలుగు డిమ్గా వెలుగుతుంది. మంచం మీద వాలుగా పడుకుని ఆనంద్ ఏదో మ్యాగజైన్ చదువుతూ ఉన్నాడు. దాని పేరు టైం అని ఉంది. అవును, అతని టైం. నేను మిర్రర్ మ్యాగజైన్ చేతిలోకి తీసుకొని అతని పక్కన వెళ్ళి పడుకున్నాను. అతను ఒకసారి తల తిప్పి నా వైపు చూసి మరింత పక్కకి జరిగి పడుకున్నాడు. నేను పైట కొంగు తీసి విసురుతూ ఉన్నాను. లోనెక్ జాకెట్లోంచి అందాల వైపు చూసుకుంటే నాకే ఎలాగో అనిపించింది. పుస్తకం పక్కన పడేసి ఒళ్ళు విరుచుకున్నాను. చీర నెమ్మదిగా మోకాల దాకా పైకి జరిగింది. అలాగే కళ్ళు మూసుకున్నట్లు పడుకున్నాను. ఆనంద్ లేచి రిమోట్ చేతిలోకి తీసుకుని టీవీ ఆన్ చేశాడు. అర్ధరాత్రి అవుతుంది. ఏవేవో ఛానల్స్ మార్చి చూస్తున్నాడు. నేను నిద్రలో జరిగినట్టుగా అతనికి దగ్గరగా జరిగాను. నా శ్వాస అతని చెంపకి తగిలేటట్టుగా పడుకున్నాను. అతనికి ఎలా ఉందో కానీ నాకైతే కొలిమిలో పెట్టినట్టు శరీరమంతా ఆవిర్లు రాసాగాయి. అతని చెయ్యి నా నడు మీద పడింది. నేను కళ్ళు మూసుకొని అతని ముఖం వైపు తిరిగాను. అతని పెదవులు ఆత్రంగా నా పెదవులకి హత్తుకున్నాయి. నాకు ఉక్కిరి బిక్కిరి అనిపించింది. అయినా ఎంతో బాగుంది. అతని చేతులు చాలా మొరటుగా శరీరంలోని ప్రతి అణువును నలిపేస్తూ ఉన్నాయి. అతని పన్ను నా పెదవిలో కసుక్కున దిగింది. రక్తం ఉప్పగా నాలుకకి తగిలింది. అయినా ఇంకా అతను అలాగే నా రక్తాన్ని పీల్చేస్తే బావుండనిపించింది. తొలి సంగమం మృదువుగా, హాయిగా, ప్రశాంతంగా ఉండాలని ప్రతి ఆడపిల్ల కోరుకుంటుంది. కానీ ఇదేమిటి, నేనిలా అతను నన్ను హింసించాలని కోరుకుంటున్నాను. అతను పూర్తిగా అలసిపోయినట్లు రొప్పుతున్నాడు. నాకైతే నా శరీరం మొత్తం నా నుండి విడిపోయినట్లుగా ఉంది.
ఎక్కడైనా ముట్టుకుంటే చాలా నొప్పిగా ఉంది. ఆనంద్ లేచి వెళ్ళాడు. నేను మిర్రర్ మ్యాగజైన్లోంచి పడిన మాధవి ఉత్తరం తీసి ముద్దు పెట్టుకున్నాను. నా మొగుడిని నేను సక్సెస్ఫుల్గా సెడ్యూస్ చేయగలిగాను. తృప్తిగా పడుకున్నాను. మర్నాడు ఆనంద్ నిద్ర లేచేసరికి స్నానం చేసి ప్రత్యేకంగా తయారై కాఫీ తీసుకెళ్లి అందించాను. అతను కాఫీ అందుకోలేదు. ఇవాల్టి నుండి నువ్వు వేరే బెడ్రూమ్లో పడుకో అన్నాడు. నాకు రోషం వచ్చింది. ఏం రాత్రి చేసిన పనికి ఫీల్ అవుతున్నారా అన్నాను. అవును, మొదటి రాత్రి చెప్పాను ఇలాంటిదేం ఉండదని, అయినా నువ్వు వినలేదు. అతని గొంతులో నిష్ఠూరం. నేనేం చేశానని మీరేగా టెంప్ట్ అయింది అన్నాను. అతను అక్కడి నుండి వెళ్ళిపోతుంటే కాఫీ తాగి వెళ్ళండి అన్నాను. చూసావా, ఒక్క రాత్రికే నా మీద నీకు ఎంత అధికారం వచ్చేసిందో అనేసి వెళ్ళిపోయాడు. నాకు చాలా ఉక్రోషం వచ్చింది. హక్కుగా నేను పొందవలసిన దాన్ని ముష్టేసినట్లుగా చేసి పైనుండి ఇలా అంటాడేమిటి? ఇతన్ని ఎలా నా దారికి తెచ్చుకోవాలి? నాకు రాత్రింబవలు ఇదే ఆలోచన అయిపోయింది. ఆనంద్ వేరే గదిలో పడుకుంటున్నాడు. రోజులు గడిచిపోతూనే ఉన్నాయి. అమ్మమ్మకి బాగా సుస్థి చేసి ఆసుపత్రిలో జాయిన్ చేశారు. ఆనంద్ పేరే ఆవిడ కలవరించింది. ఆనంద్ని పట్టుకోవడం నాకు చాలా కష్టమైపోయింది. ఆఫీస్లో లేడు. అతని సెల్ ఆఫ్లో ఉంది. చివరికి ధైర్యం చేసి ప్రియంవద ఇంటికి ఫోన్ చేశాను. ప్రియంవదే తీసింది. ప్రియా హియర్ చాలా స్టైల్గా అంది. నేను ఆనంద్ భార్యని అని మొదటిసారిగా ఆమెతో మాట్లాడడం వలన తడబడ్డాను. నువ్వా, ఏమిటి అంది. ఆమె అలా ఏకవచన ప్రయోగం చేసినా నాకు ఏమీ అనిపించలేదు. ఎందుకంటే ఆమె నాకంటే చాలా పెద్దది. మరి తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. మీరేమైనా గెస్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.